నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో బీపీసీఎల్ పైప్లైన్ ప్రభావిత గ్రామాల రైతులతో ఏర్పాటు చేసిన సమావేశం అర్ధాంతరంగా ముగిసింది. మండలంలో పెట్రో పైప్లైన్ వెళ్లే 4 గ్రామాల రైతుల నుంచి అభిప్రాయాలను, అభ్యంతరాలను సేకరించేందుకు బీపీసీఎల్ ప్రతినిధులు, అధికారులు రైతులతో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశానికి హాజరైన కృష్ణపట్నం రైతులు పైప్లైన్ అలైన్మెంట్ మార్చాలని అధికారులకు కోరారు. పంట నష్టపరిహారానికి సంబంధించిన తేడాలపై ముత్తుకూరు రైతులు అభ్యంతరం తెలిపారు. రైతులు తెలిపిన అభ్యంతరాలను విన్న బీపీసీఎల్ ప్రతినిధులు, రెవెన్యూ అధికారులు ఈ అభ్యంతరాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. మండలంలో పెడతాపోలూరు, మామిడిపూడి, ముత్తుకూరు, కృష్ణపట్నం 4 గ్రామాలకు కలిపి మొత్తం 55 ఎకరాల 90 సెంట్ల భూమిని పైప్లైన్ కోసం ఎంపిక చేసినట్లు బీపీసీఎల్ సీనియర్ మేనేజర్ ప్రమోద్ తెలిపారు. అయితే ఈ సమావేశంలో పాల్గొన్న సిపిఎం నాయకులు రైతులకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఏమండి?
12 మీటర్ వెడల్పు ఉంది. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ నుంచి చూస్తే ఎడమ వైపు నుంచి 5 మీటర్ పైప్ లైన్, అవతల కుడివైపులో 13 మీటర్స్, 13 మీటర్. మీరు అడిగిన బఫర్ జోన్ ఇదే 18 మీటర్స్. 18 మీటర్స్ లోపల మన పైప్ లైన్ ఉండాలి. 18 మీటర్స్ లోపల పైన మన పైప్ లైన్ పైన మీరు వ్యవసాయం చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, దున్నవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ పర్మనెంట్ స్ట్రక్చర్స్, ఇది నా ఇది పాయింట్ కాదు, ఇది పెట్రోలియం యాక్ట్ ప్రకారం ఉన్న పాయింట్. అది మీరు కూడా ఇంటర్లో రెఫర్ చేసి మీకు దొరకవచ్చు. ఇది పెట్రోలియం యాక్ట్ ప్రకారం ఈ 12 మీటర్ వెడల్పులో మీరు పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏం పెట్టకూడదు. అది బిల్డింగ్ కానీ బోర్వెల్ కానీ అది పెట్టకూడదు. అది కూడా బీపీసీఎల్ ప్రకారం కాదు, ఇది అది యాక్ట్ ప్రకారం ఉన్న పాయింట్. అది అది ఈ 12 మేము అడిగిన బఫర్ జోన్ అంటే రైట్ ఆఫ్ యూస్.
ఒకవేళ ఏదైనా లీకులు వస్తే ఏంటి, ఎలా చేస్తారు ఏంటి అది?
చెప్తాను సార్, చెప్తాను సార్. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనం ప్రాబబిలిటీ ప్రకారం ఎగ్జామిన్ చేస్తే యాక్సిడెంట్ ప్రాబబిలిటీ చాలా తక్కువ పైప్ లైన్లో.
ఓకే.
సరే, తర్వాత విషయం, మనం ఒకవేళ ఈరోజు పైప్ లైన్ పెట్టిన తర్వాత మన రెస్టారెంట్ చేసిన తర్వాత పైప్ పంపింగ్ జరగ అనుకోండి మీరు, మనకు అసలు కింద భూమి కింద పైప్ సంబంధం లేదు. ఇంకొకటి pipe line left side right side మనకు 2 కేబుల్స్ ఉన్నాయి, సెన్సర్ కేబుల్స్. లీక్ ఉందంటే అది డిటెక్షన్ చేసి పక్కన ఉన్న స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన కంట్రోల్లో రావచ్చు. ఎవ్రీ 35 కిలోమీటర్స్, 30 కిలోమీటర్లు ఒక వాల్వ్ ఉంటుంది. లేకపోతే ఇది పెద్ద చెరువు కానీ రివర్స్ కానీ అవతల కూడా వాల్వ్స్ ఉంది, అది ఐసోలేషన్ చేసుకోవచ్చు. తర్వాత మెయింటెనెన్స్ కోసం కానీ ఏదో డ్యామేజ్ అని అనుకోండి, అక్కడ జరగకూడదు. కానీ అప్పుడు కూడా మీ పొలం కింద చేయాలంటే ఇదే 1962 పెట్రోలియం మినరల్ పైప్ యాక్ట్ ప్రకారం పంట నష్టపరిహారం మళ్ళీ ఒకసారి ఇవ్వాలి. స్టేట్ రెవెన్యూ డిపార్ట్మెంట్
అది లీక్ అయితే ఇంకా పొలం పైరు కాదు కదా సార్, మొత్తానికి పొలానికి డబ్బులు కట్టాలి
ఒకటి సరే, అది
చెప్పనండి సార్, వాళ్ళ
కదా.
కూడా నేను చెప్తాను.
విషయం చెప్పనండి క్లియర్గా, తర్వాత మాట్లాడు.
ఇప్పుడు లీక్ అంటే ఛాన్స్ చాలా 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 తక్కువ, ఓకే. కానీ ఒకటి లీక్ వచ్చింది కూడా అనుకోండి మీరు, చిన్న లీక్ అంటే ప్రాబ్లం లేదు. మన లీక్ వల్ల ఎంత వెడల్పు పొడవు, ఎంత భూమి గలీజ్ అయిపోయింది, ఆగమైపోయింది, అది కంప్లీట్ రీప్లేస్ చేసి మన ఎక్స్ప్లోర్ చేసి ఇవ్వాలి. అది కూడా చట్టంలో ఉంటుంది. ఇదే పద్ధతి. ఇది మనం చేయలేదనుకోండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ మన అగేన్స్ట్ ఒక ఆర్డర్ కూడా.
రోజు ముత్తుకూరులో ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండానే ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీపీసీఎల్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ముత్తుకూరు మండలంలో ఉండేటువంటి పిడతాపోలూరు, మామిడిపూడి, ముత్తుకూరు, కృష్ణాపట్నం ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల పొలాల్లో ఈ పెట్రోలియం పైప్ లైన్ పోతా ఉంది. ఈ పెట్రోలియం పైప్ లైన్లకు సంబంధించినటువంటి పరిహారం ఇచ్చే దాంట్లో ఎంత ఇస్తాం అనేటువంటిది కూడా నిర్దిష్టంగా ఇక్కడ పెట్టినటువంటి మీటింగ్లో రైతులకు చెప్పలేదు. రెండోది, ఆ భూములు పోతున్నటువంటి ఆ రైతుల యొక్క పరిస్థితిని కూడా రైతులందరూ కూడా వ్యక్తం చేసినా కానీ దానికి సరైనటువంటి సమాధానం లేదు. అందుకని మొత్తం మీద ఈరోజు రైతులందరూ కూడా ఈ యొక్క ఇక్కడ జరిగినటువంటి ఈ సభలో వారికి సంబంధించినటువంటి ఆవేదనను కూడా వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా మేము చెప్పాం సిపిఎం పార్టీగా 1962, 1962లో రిజిస్ట్రేషన్ ప్రకారంగా వాల్యుయేషన్ రేటు కట్టి 10% మాత్రమే ఆ పోయినటువంటి ఆ భూమికి మాత్రమే మేము పరిహారం అంటే లీజ్ ఇస్తామనేటువంటి పద్ధతుల్లో చెప్పారు. దాని మీద ఎటువంటి కట్టడాలు కానీ, మామిడి చెట్లు కానీ, టెంకాయ చెట్లు లాంటివి కూడా నిర్మించేదాన్ని వేసుకునే దానికి కూడా అవకాశం లేదని చెప్పేసి చెప్పారు. ఒకవేళ ఆ పైప్ లైన్ వేసిన దాంట్లో కానీ ఆ పైపు 5 అడుగుల లోతులో వేస్తామని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా దాన్ని వ్యతిరేకించారు. మేము సిపిఎం పార్టీగా ఇక్కడ రైతుల పాలిట శాపంగా మారుతున్నటువంటి ఈ పెట్రోలియం పైప్ లైన్ని వ్యతిరేకించాలని చెప్పేసి అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మొత్తం మీద ఈ ప్రాంతంలో పడేటువంటి పెట్రోలియం పైప్ లైన్కి సంబంధించినటువంటి పరిహారం విషయంలో అయితే పూర్తిగా అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఎటువంటిది కూడా నిర్దిష్టంగా చెప్పినటువంటి పరిస్థితులు లేవు. అందుకని దీన్ని మొత్తం మీద ఈరోజు జరిగినటువంటి సభ ఇది రైతులకు సంబంధించినటువంటిది, యోగ్యంగా రైతులకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో మాత్రం ఈ సభని ఏర్పాటు చేయలేదు. దీన్ని మేము సిపిఎం పార్టీగా పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ పైప్ లైన్ కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ భూములు గాన కోల్పోతే రైతులకి పోయినటువంటి పైప్ లైన్కి పోయినటువంటి భూములు గాన కోల్పోతే దాంట్లో ఎటువంటి కట్టడాలు నిర్మించడానికి ఉపయోగపడదు, ఆ భూమి కూడా అమ్ముకోవడానికి కూడా ఉపయోగపడదని చెప్పేసి రైతులకి అందరికి కూడా చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా రైతులందరూ కూడా వ్యతిరేకించారు. దీన్ని నష్టపరిహారం ఇచ్చే దాంట్లో కానీ అవకతవకలు జరిగి ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఇంకొక మాట.
ఇక్కడ జరిగినటువంటి ఈ సభకి ఏ అధికారులు అనేటువంటి ఇంటిమేషన్ కూడా లేదు. ఇక్కడ ప్రజెంట్ చేసేటప్పుడు కూడా ఫలానా అధికారి అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. అసలు ఇక్కడికి ఎవరు వచ్చారనేటువంటి విషయం కూడా పూర్తిగా అయితే రైతులకైతే మాత్రం తెలియదు.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.